మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలోని కూకట్పల్లి నియోజకవర్గంలోని 114వ డివిజన్లో కార్పొరేటర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో MLA Madhavaram Krishnarao, Malkajgiri parliament BRS party అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. సమావేశంలో కృష్ణారావు మాట్లాడుతూ కారు గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరారు. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ను ప్రపంచ దేశాలు ప్రశంసించేలా అభివృద్ధి చేశారని రాగిడి లక్ష్మారెడ్డి వివరించారు. 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ వాటిని అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు.
అన్ని పోస్టులే వాళ్ళకి ఇప్పుడు. వాళ్ళంటేనే ఇంతకుముందు మంత్రి చేశారు, ఎమ్మెల్యే చేశారు, ఎమ్మెల్సీ చేశారు. మరి అక్క కూడా మున్సిపల్ చైర్పర్సన్గా ఉంది. మరి అక్కకు మరి ఇంకొక పోస్ట్ కూడా కావాలంట, ఎంపీ పోస్ట్. మరి అందరూ ఇదంతా ఇవన్నీ విషయాలు ప్రజలకు తీసుకుపోవాలి. మరి రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నుంచి వచ్చి ఇక్కడ కంటెస్ట్ చేసి ఆయన ముఖ్యమంత్రి అయిన తప్ప ఏ ఒక్కరోజు ప్రజలు చూడలేదు. మరి ఈ అక్క వస్తే కూడా ఎక్కడి నుంచో తాండూరు నుంచి వస్తుందంట. అక్క మాత్రం వచ్చినప్పుడు హాయ్ హాయ్ అంటది, మళ్ళీ పోయేటప్పుడు బాయ్ బాయ్ అంటది. అదొకటే మిగులుతుంది లాస్ట్.
20 తారీఖు ఇస్తున్నాం వచ్చి మొన్నే సర్వే కూడా చెప్పించిండు అన్న. మనం బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలుస్తున్నటువంటి రిపోర్ట్ వస్తుంది. ఆయన కూడా విశ్వాసం ఉంది. హాస్పిటల్లో ఆయన ఉండేవాడు. ఆయన కూడా చాలా కష్టపడి కింద నుంచి రైతు కుటుంబంలో ఉండి ఆర్థికంగా కష్టాలు పడి ఎన్నో బాధలు పడి కష్టపడినటువంటి వ్యక్తి లక్ష్మారెడ్డి గారు. మనం ఉప్పల్ మనిషి అయినా నాన్ లోకల్ ఏం కాదు, లోకల్ మనిషి, మంచి పేరున్న క్యాండిడేట్ కాబట్టి మొన్ననే మన ఎలక్షన్ల ముందు kcr గారి ఆదేశం మేరకు మనకు వచ్చి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినాక నేను ఎంపీ సీట్ ఇస్తా అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు చెప్పడంతో తనకిచ్చాం. తన ఎట్టి పరిస్థితుల్లో హౌసింగ్ బోర్డులో ఆ రోజు కొద్దిగా ఎండ ఎక్కువ ఉందని అదే ఎక్కువ ఉందని, ఎందుకంటే మే కాబట్టి ఐదు బూతులకు ఒక లీడర్ తయారు చేసుకున్నాను. ఇచ్చి మాకు ఇచ్చేస్తే 60 బూతులు 65లో ఒక 5 మంది ఒక ఊర్లో ఇద్దరు ఇస్తే వాళ్ళ ద్వారా ఉంటుంది.